జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము పదకొండవ శ్లోకము. అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ చింతనం ఏతద్జ్ఞానం ఇతి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మ శరీరముతో కలిసిన తర్వాత ఆత్మదర్శనము చేసుకోవటము కోసమని సాధనముగా అలవరుచుకోవలసిన గుణములను గురించి చెబుతూ ఉన్నాను కదా. అందులో పంతొమ్మిదవ గుణం ఆత్మను గురించి తెలుసుకోవాలి, ఆత్మను ధ్యానించాలి అనేటటువంటి నిష్ఠ, కోరిక ఎప్పుడూ కలిగి ఉండాలి. అదొక గుణం. ఇక ఇరవయవ గుణం ప్రకృతి, జీవుడు, పరమాత్మ, ఈ మూడు తత్వాలు. వీటిని గురించినటువంటి యథార్థమైనటువంటి జ్ఞానాన్ని పెద్దల ద్వారా వినాలి వినాలి అనేటటువంటి ఆసక్తి కలిగి ఉండాలి. ఈ రకంగా ఇప్పటి వరకు నీకు ఇరవై గుణములు, ఇరవై లక్షణాలు, ఇరవై స్వభావాలను చెప్పాను. అంటే ఇరవై రకములుగా ఉన్నటువంటి జ్ఞానాన్ని నేను ఉపదేశం చేశాను. ఈ ఇరవై విధములుగా ఉండేటటువంటి జ్ఞానమునే కలిగి ఉండాలి. దానినే యథార్థమైనటువంటి జ్ఞానం అంటాం. ఇది కాకుండా ఇతరమైనటువంటి జ్ఞానములు ఎన్ని ఉన్నా అవన్నీ అజ్ఞానము క్రిందే లెక్క అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనమందరము అలవరుచుకోవలసినటువంటి, కలిగి ఉండవలసినటువంటి ఇరవై విధములుగా ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపదేశం చేశాడు.
ఆ స్వామి చెప్పిన ఇరవై విధములుగా ఉన్నటువంటి జ్ఞానమే యథార్థమైనటువంటి జ్ఞానమని, ఈ జ్ఞానము లేకుండా ఇతరమైనటువంటి ఎన్ని విషయములయందు అవగాహన ఉన్నా అది అజ్ఞానమే అని పరమాత్మ స్పష్టముగా చెబుతూ ఉన్నాడు. కనుక ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ ఆ శ్రీమన్నారాయణుడే మనలో ఉండాలి అని చెప్పిన ఇరవై విధములుగా ఉన్నటువంటి జ్ఞానాన్ని సంస్కరించుకునే ప్రయత్నాన్ని ప్రారంభం చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థచింతనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్నంతటిని కూడా ఉపదేశం చేసి ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజా,
ఇప్పటి వరకు నీకు ప్రహ్లాద వృత్తాంతాన్ని చెప్పాను. అయితే దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఏషాం గృహాన్ అవసతి సాక్షాత్ గూఢం పరం బ్రహ్మ మనుష్యలింగం. ఓ ధర్మజ, పరబ్రహ్మ అయినటువంటి శ్రీమన్నారాయణుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఒక సామాన్య మానవునిలాగా మీ ఇంట్లో నివసించాడు. మీరందరూ ఎంత అదృష్టవంతులో కదా. ఆ దేవదేవుడు శ్రీకృష్ణ పరమాత్మ మీకు బంధువుగా మీ ఇంట్లో తిరిగాడు ధర్మజ. మీరంతా ఎంత అదృష్టవంతులో కదా. ఓ ధర్మజ, ఆ శ్రీకృష్ణుడు ఎవరనుకున్నావు? ఆయనే పరబ్రహ్మము. మహానుభావులంతా, మహర్షులంతా, బ్రహ్మర్షులందరూ కోరుకునేటటువంటి కేవల ఆనంద స్వరూపుడు ఆ శ్రీకృష్ణుడే. అట్లాంటి శ్రీకృష్ణుడు నీ ఇంటిలో చెలియై మేనమరదియై సచివుడై చిత్తప్రియుండై మహాఫల సంధాయకుండై చరించుటలు నీ భాగ్యంబు రాజోత్తమా. అట్లాంటి పరబ్రహ్మ అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు మీకు ప్రియుడిగా, మిత్రుడిగా, బావగా, గురువుగా, పూజ్యుడిగా, మీకు ఆత్మగా మీ ఇంట్లో నివసించాడు ధర్మజ.
నయస్య సాక్షాత్ భవ పద్మజాదిభిః. బ్రహ్మ రుద్రాదులు కూడా ఆ స్వామి రూపాన్ని ఎంత ప్రయత్నించినా దర్శించలేరు. అట్లాంటి రూపాన్ని మీరు దర్శించారు. ఆ పరమాత్మ సంశ్లేషాన్ని మీరు పొందారు. మీరంతా ధన్యులు ధర్మజ అని నారద మహర్షి ధర్మరాజును ప్రశంసించి ఇంకా ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఒకనాడు మాయావి అయినటువంటి మయుడు పరమశివుడి యొక్క మనస్సును బాధ పెట్టినప్పుడు ఆ శ్రీ మహావిష్ణువే, ఆ శ్రీకృష్ణుడే పరమశివుడికి సహకరించి కాపాడాడు అని అనగానే ధర్మరాజు నారద మహర్షిని ఆ వృత్తాంతాన్నంతటిని కూడా వివరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము పదకొండవ శ్లోకము. అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థచింతనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థచింతనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.